Welcome to Geethu T V. Please subscribe my channel.
Prasad table fan పెట్టుకుని హాయిగా హాల్లో పడుకుని ఉంటాడు. అప్పుడే శాంతమ్మ అక్కడికి వస్తుంది. అబ్బా, ఎంత బాగా పడుకున్నారో, చక్కగా విష్ణుమూర్తిలాగా, ఏ బాధ లేదు అని అనుకుంటుంది. ఏవండి ఏవండి పైకి లేవండి, మీ కోడళ్ళు మళ్ళీ మొదలుపెట్టారు ఆ వంటల పోటీలంట, లేచి వాళ్ళకేవో కావాలంట, అవి తీసుకురండి. ఏవండోయ్ వినిపిస్తుందా, లేవండి అని గట్టి గట్టిగా అరిచి లేపుతుంది.
ఏంటే నీ బాధ?
ఏంటి నాది బాధ, మీ కోడళ్ళకేవో కావాలంట తీసుకురండి.
ఎందుకే, ఈ ఫోన్లో అన్నీ ఉంటాయి, ఆర్డర్ పెట్టుకోమను.
ఏంటి ఆర్డరా? వాళ్ళు చేసే వంటలకి ఇవే డబ్బులు దండగా అనుకుంటుంటే మళ్ళీ ఇక్కడ ఆర్డరా, వందకి రెండు వందలు అవుతాయి, మీరు మాట్లాడకుండా వెళ్ళి తీసుకురండి అని అంటుంది. అప్పుడు ప్రసాద్ ఇలా అనుకుంటాడు.
ఏంటో నాకు ఈ బాధ, ఈ కోడళ్ళ వంటల పోటీలు ఏంటో, రోజు ఈ మార్కెట్కి వచ్చి సరుకులు తీసుకెళ్ళడం ఏంటో, నాకెప్పుడు తప్పుతుందో ఈ బాధ. రుచి పచి లేని వంటలు
అని అనుకుంటూనే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి
శాంతం శాంతం, ఇగో నీ కూరగాయలు
అని చెప్పి శాంతానికి ఇచ్చేస్తాడు. శాంతం ఆ కూరగాయలు తీసుకెళ్ళి వంటగదిలో పెడుతుంది. కోడళ్ళిద్దరూ ఎవరికి ఏ కూరగాయలు కావాలో తీసుకుని వంట మొదలు పెడతారు. అయితే ఈలోపు అత్త గ్యాస్ స్టవ్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద వండమని చెప్తుంది. ఇద్దరు ఆ పొయ్యిని కూడా బయట కష్టపడకుండా వంటగదిలోనే ఏర్పాటు చేసుకుని వంట మొదలు పెడతారు. ఇద్దరు పోటీ పోటీగా వండడం మొదలు పెడతారు.
గీతు అక్క, ఈరోజు నా వంటలే బాగుంటాయి నీ వంట మీద.
కాదక్క, నా వంటలే బాగుంటాయి.
కాదు నావి
కాదు నావి
అని అనుకుంటూ గొడవ పడుతూ ఉంటారు.
బాగుంటాయి.
కాదు నావి
కాదు నావి
అని అనుకుంటూ గొడవ పడుతూ ఉంటారు
మామయ్య గారిని అడిగి తెలుసుకుందాం
అని చెప్పి ఇద్దరు వంటలు పూర్తి చేసి టేబుల్ మీద పెట్టి మావయ్య గారిని పిలుస్తారు. మావయ్య గారు, మావయ్య గారు రావాలి.
మామయ్య గారు, మామయ్య గారు
ఏంటమ్మా కోడళ్ళు?
ఏమీ లేదు మావయ్య గారు, ఈరోజు మేము వంట చేసాము, అది ఎలా ఉందో తిని చెప్పాలి.
మామయ్య గారు, అక్క వంట బాగుందో నా వంట బాగుందో మీరే చెప్పాలి.
ఏంటమ్మా రోజు నాకు ఈ పరీక్ష?
అలా అనకండి మావయ్య గారు, మీరు తినాల్సిందే.
తప్పదా?
తప్పదండి, తినండి
సరే, ఏం చేస్తాం
అని చెప్పి వాళ్ళు వండిన వంటలు తింటాడు. వెంటనే బాత్రూంలోనికి వెళ్ళి తలుపు గడపెట్టుకొని వాంతులు చేసుకుంటూ ఉంటాడు. తర్వాత బయటకు వచ్చి,
శాంతం, అంబులెన్స్కి ఫోన్ చెయ్యు. ఈ కోడళ్ళ వంట వలన నా పొట్ట పాడయి వాంతులు అవుతున్నాయి.
అయ్యో ఏమైందండి, ఉండండి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ చేసి, అయ్యో ఏం కోడళ్ళు దొరికారే బాబు మాకు, ఏంటే మాకీ బాధ, ఏం వండారే అసలు, అందులో ఏం కలిపారే వంటల్లో, మీ మామయ్య గారికి కానీ ఏమైనా అవ్వాలి అప్పుడు చెప్తాను మీ పని అని చెప్పి అంబులెన్స్ రాగానే అందులో ప్రసాదం తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది శాంతం. ఏమండి ఏమైందండి, ఎలా ఉందండి ఇప్పుడు మీకు, అంతా బాగానే ఉందా?
శాంతం, నువ్వు కంగారు పడకు, అంతా బాగానే ఉంది.
అదేంటండి లేచి కూర్చున్నారు, మీకేం అవ్వలేదా?
లేదే, మన కోడలు పిచ్చి తగ్గించడానికే అలా చేశాను. లేకపోతే రోజు ఆ పిచ్చి వంటలు తినలేక చచ్చిపోతున్నా. ఇద్దరూ కలిసి వంట నేర్చుకుని చక్కగా వండమంటే వండరు. ఇద్దరూ పోటీ మీద వండి మన ప్రాణాలు తీస్తున్నారు. అందుకే ఇలా చేశాను.
అవునా అండి, ఏమైందో అనుకుని నేను చాలా భయపడ్డాను సుమి. పోనీలేండి, నాకు ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది అని మాట్లాడుకుంటూ కాసేపటికి ఇంటికి చేరుకుంటారు. అక్కడ కోడళ్ళు ఎప్పుడు వస్తారా అని చూస్తూ ఉంటారు. రాగానే, కోడళ్ళు ఇద్దరు ఇటు రండమ్మా అని కోడళ్ళిద్దరినీ పిలుస్తుంది. ఇద్దరు గబగబా నడుచుకుంటూ వచ్చి,
మామయ్య గారు మీకు ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉన్నానమ్మా.
మమ్మల్ని క్షమించండి మావయ్య గారు, మా వల్ల ఇదంతా జరిగింది. ఇప్పటి నుంచి మేము ఇలాంటి ప్రయోగాలు వంటలు చెయ్యము,
ఇద్దరం బాగా వంటలు నేర్చుకుని మీకు వండి పెడతాం.
మమ్మల్ని క్షమించండి అని చెప్పి తర్వాత నుండి ఇద్దరు కలిసిమెలిసి వంటలు నేర్చుకుని ఉండి అత్తమామల్ని బాగా చూసుకుంటూ ఉంటారు. ఇది ఈరోజు కథ. ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉంటే ఇల్లంతా బాగుంటుంది. అలాగే పనులు కూడా కలిసిమెలిసి పంచుకొని ఒకరి నుంచి ఒకరు నేర్చుకొని చేసుకోవడం వల్ల అందరూ సంతోషంగా ఉంటారు.